Welcome to Star nine News. Hyderabad పాతబస్తీ బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధి గౌస్ నగర్ లో జరిగిన మోహాసీన్ హత్య కేసు ఛేదించి ఐదు మంది నిందితులను అరెస్టు చేసిన బండ్లగూడ పోలీసులు. హైదరాబాద్ పాతబస్తీ బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని గౌస్ నగర్ ప్రాంతంలో గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన రాత్రి మోహసిన్ అనే వ్యక్తిని ముగ్గురు నిందితులు ఆటోలో వచ్చి కత్తులతో దాడి చేసి పరారయ్యారు. బండ్లగూడ పోలీసులు హత్యగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ హత్యలో ప్రమేయం ఉన్న ఐదు మంది నిందితులను అరెస్టు చేశారు. పట్టుబడ్డ నిందితులు ఏ వన్ సయ్యద్ షా ఫహద్, వయసు సుమారు ఇరవై మూడు సంవత్సరాలు, వృత్తి క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఏ టూగా సయ్యద్ సోహెల్, వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. ఏ త్రీగా మహమ్మద్ కరీం, సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఏ ఫోర్గా మహమ్మద్ బిన్ అబ్దుల్లా సైఫ్ మహమ్మద్ తోపి, వయసు సుమారు ముప్పై రెండు సంవత్సరాలు, ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఏ ఫైవ్గా షేక్ అఫ్రోజా, వయసు సుమారు ముప్పై సంవత్సరాలు, cab driver. Chandrayangutta A C P A Sudhakar విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ హత్య కేసును ఛేదించి రెండు రోజుల్లో నిందితులు అందరినీ పట్టుకున్నట్లు Bandlaguda inspector Devender, detective inspector Vishnuvardhan Reddy బృందాన్ని ఏసీబీని అభినందించారు. పట్టుబడ్డ నిందితులను జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నట్లు చంద్రాయణగుట్ట ఏసీపీ ఏ సుధాకర్ తెలిపారు.
రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని గౌస్ నగర్లో ఒక హత్య జరిగింది. అట్టి హత్యలో మరణించినటువంటి వ్యక్తి మోసిన్. ఇతను ఆ ఏరియాలో పాన్ షాప్ నడిపిస్తుంటాడు. అతన్ని రాత్రి సమయంలో ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు ఆటోలో వచ్చి అతన్ని పాన్ షాప్ నుంచి బయటికి తీసి అక్కడే కత్తులతో పొడిచి హత్య చేయడం జరిగింది. ఇటు దానిపై బండ్లగూడ ఇన్స్పెక్టర్కు వెంటనే సమాచారం రాగా దానిపై కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. అటు దర్యాప్తులో భాగంగా నిన్న ఐదుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఏమనుకున్నటువంటి సయ్యద్ షా ఫహద్, అదేవిధంగా సోహెల్, అమర్, మహమ్మద్ అబ్దుల్లా బిన్ సైఫ్ అలియాస్ మహమ్మద్ టోపీ మరియు అఫ్రోజ్, ఈ ఐదుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత దర్యాప్తులో తెలిసింది ఏమనగా, ఎవరైతే ఇప్పుడు చనిపోయినాడో మోసిన్, అతనుకు అదే ఏరియాలో ఉన్నటువంటి రియాజ్ అండ్ హష్మత్ అనే ఇద్దరు వ్యక్తులతో కూడా దోస్తానం జరగడం జరిగింది. అదేవిధంగా అక్యూజ్డ్లతో కూడా నేరస్తులైన ఫహాద్ అండ్ మహమ్మద్ టోపీ కూడా దోస్తానం ఉండడం జరిగింది. ఎవరైతే రియాజ్ అండ్ హష్మత్ ఉన్నారో వీళ్ళు పశువుల్ని దొంగతనం చేయడం జరుగుతుంది.
ఎప్పుడైతే వీళ్ళు దొంగతనం కేసులో ఇన్వాల్వ్ అయ్యారో దానికి సంబంధించి వీరిని ఒక సంవత్సరం క్రితం పోలీసు వారు అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. జైలుకు పంపించిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే, మేము జైలుకు వెళ్ళడానికి కారణం ఈ ఫహద్ మరియు మహమ్మద్ బిన్ అబ్దుల్లా సైఫ్ అలియాస్ మహమ్మద్ టోపీ అనేవాళ్ళు, వీరిద్దరే కారణం కాబట్టి మేము జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎలాగైనా వీళ్ళని చంపేస్తాం అనేటువంటి సమాచారాన్ని ఎవరైతే మృతుడో ఈ మోసిన్కి చేరవేయడం జరిగింది. లాస్ట్ నెల ఈ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు రియాజ్ జైలు నుంచి విడుదలై బయటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మోసిన్కి కలిసి వీళ్ళ గురించి ఆరా తీయడం జరిగింది. అప్పుడు మోసిన్ వీళ్ళ గురించి ఆరా తీసే విషయాన్ని ఫహద్ అనేటువంటి వ్యక్తికి పిలిచి, నీ గురించి రియాజ్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ గ్యాంగ్ సమాచారం చేయిస్తారు, నీకు ఎట్లయినా అతనికి నుంచి ప్రాణభయం ఉంది కాబట్టి నువ్వు నాకు ఐదు లక్షలు ఇస్తే అతన్ని పిలిచి మీ ఇద్దరికి కాంప్రమైజ్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఈ విషయం ఫహాద్కు తెలిసిందో ఫహాద్ వెంటనే తన దోస్త్ అయినటువంటి మహమ్మద్ టోపీ దగ్గరికి వెళ్ళి, మన ఇద్దరికి ప్రాణభయం ఉన్నది రియాజ్ తోటి, ఇదంతా కూడా ఈ మోసిన్ అనే వ్యక్తి మన గురించి సమాచారం అతను చేరవేస్తుంది కాబట్టి మనం ఏ విధంగానైనా అతన్ని తొలగించాలనేటువంటి అని చెప్పగా, అప్పుడు వీళ్ళిద్దరు కలిసి వీరి దోస్తులైనటువంటి సోహెల్, అమర్ అండ్ అఫ్రోజ్ పిలుచుకొని ఈ ఐదుగురు కలిసి ఆ రోజు ఇరవై ఎనిమిదో తా ఇరవై తొమ్మిదో తారీఖు నాడు సాయంత్రం జల్పల్లి పోయి అక్కడ ఒక బార్ షాప్లో మద్యం సేవించి ఆ తర్వాత ముగ్గురు ఈ ఫహద్ని మరియు సోహెల్ అండ్ అమర్ ముగ్గురు కూడా చంద్రాయనగుట్ట వచ్చి ఇక్కడ నుంచి ఒక ఆటో తీసుకొని అక్కడికి గౌస్ నగర్కి వెళ్ళి అక్కడ మోసిన్ పాన్ షాప్లో ఉంది చూసి మోసిన్ని పాన్ షాపుల నుంచి బయటికి తీసి అక్కడ కత్తులతో పొడిచి హత్య చేయడం జరిగింది. అట్టి విచారణలో భాగంగా ఇవన్నీ కూడా తెలియటం జరిగింది. ఇదంతా కూడా మేము నమోదు చేసుకొని ఈ ఐదుగురు వ్యక్తుల్ని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మూడు చాకులు, అదేవిధంగా రెండు బైకుల్ని, ఒక ఆటోని స్వాధీనపరుచుకొని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇటు కేసు దర్యాప్తులో దేవేందరు ఇన్స్పెక్టర్ బండ్లగూడ, అదేవిధంగా డిఐ విష్ణువర్ధను వాళ్ళ యొక్క టీం అందరూ కూడా చక్కగా పనిచేసి వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. దీని గురించి మా డీసీపీ శ్రీ సాయి చైతన్య గారు వీళ్ళని కూడా మెచ్చుకోవడం జరిగింది.
గతంలో కేసు ఉంది మన ఫహాద్ మీద ఏదో
అదే ఫహాద్ మీద ఇంతకుముందు గతంలో యాక్చువల్గా ఇతనికి మహారాష్ట్రలో ఒక కేసు ఉంది. ఇతను కూడా రియాజ్ అనేటువంటి వాళ్ళతోటి కూడా దొంగతనంలో ఉండటం జరిగింది, ఈ క్యాటిల్ థెఫ్ట్లో ఉండటం జరిగింది. అందుకనే వాళ్ళకి డౌట్ వచ్చింది, మేము అతను అరెస్ట్ చేయలేదు, మమ్మల్ని.